అందరికీ నమస్కారం. నా విజయాన్ని, బాలశౌరి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఇంత వర్షంలో కూడా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అమరావతిలో 15 రోజుల్లో నారా chandrababu naidu అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని ప్రమాణ స్వీకారం చేసే రోజు పక్షం రోజుల్లో ఉంది సోదరులారా. అమరావతి పట్టణం chandrababu గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుంది. అలాగే సోదరులారా, ఎంతోమంది సెల్లార్లోనూ ఆ రోడ్ల మీద ఉండిపోయిన పరిస్థితి. ఇది మంచి శకునంగానే భావిద్దాం. వరుణ దేవుడు మన పార్టీలో చేరాడని భావిద్దాం. అలాగే సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయిన chandrababu naidu గారు 95లో 10,000 కోట్లున్న బడ్జెట్ని 52,000 కోట్లకు పెంచి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన ఆయన మళ్ళీ రావాలని, అలాగే అలిపిరిలో బాంబు దాడి జరిగినా భయపడని, కంట తన్నీరు పెట్టని chandrababu naidu గారి చేత కన్నీరు పెట్టించిన మనుషుల్ని ఏమనాలి సోదరులారా? నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడూ అలుగుటయే ఎరుగని అజాత శత్రువుడా అతడు అలిగిన నాడు సాగరములని ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటుంది. అది chandrababu naidu గారికి వర్తిస్తుంది. ఏ రోజు 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చేయని పెద్ద మనిషిని, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్ప అడుగు పెట్టనని భీషణ ప్రతిజ్ఞ చేసిన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయటానికి ఈ రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై 13వ తారీఖున ఈవీఎంలో తెలుగుదేశం బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులు సోదరులారా. ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మాలిన వాగుడు వాగితే, స్పీకర్ పనికి మాలిన కూర్చుంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మయసభలో ద్రౌపది నా చీర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగుతున్నాను ఎలా చెప్పగలను అంటాడు ధృతరాష్ట్రుడు, కళ్ళు లేవు కాబట్టి. ఈ రాష్ట్ర